నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్లోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది నత్తనడకన సాగుతోంది అనేటువంటి చర్చలు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో తాజాగా ఈ కేసులో రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి ఏడుగురికి, అందులో ప్రథమంగా చూసుకుంటే Chevireddy Bhaskar reddy, కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళకి మొత్తం ఏడుగురికి కూడా బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టే నిరాకరించినటువంటి పరిస్థితులు, వాళ్ళు వేసినటువంటి బెయిల్ పిటిషన్ని కూడా తిరస్కరించింది నిన్న సుప్రీంకోర్టు. మరి ఈ పరిణామాల్ని ఎలా చూడాలి? అదే సమయంలో Chevireddy Bhaskar reddy మొదటి నుంచి ఈ కేసులో వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా అనేక సందర్భాల్లో కోర్టు నుంచి కూడా చివాట్లు తిన్న Chevireddy Bhaskar reddy ఇటీవల అనారోగ్యం పేరుతో హాస్పిటళ్ళకు వెళ్ళటం, అక్కడ పోలీసులపైనే వీరంగం సృష్టించడం, ఈ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మనం చూస్తే అసలు దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు, జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లు పెట్టి అనేక సందర్భాల్లో అసలు మద్యం కేసే లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలోనేమో నకిలీ మద్యం అనేటువంటి ఒక కేసు తెరపైకి వచ్చింది. మరి ఆ మద్యం కేసు అనేటువంటిది పక్కదారి పట్టేసింది అనే చర్చలు జరుగుతూ ఉన్న క్రమంలో ఇప్పుడు అదే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి ఏడుగురికి కూడా బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించిన పరిణామాన్ని ఎలా చూడాలి? మరి ఆ జరుగుతున్న చర్చలకి ఈ పరిణామానికి రెండింటిని బేరీజ్ చేసుకుంటే ఏం అర్థం చేసుకోవాలి?
ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఒక సంచలనాత్మకమైన అతిపెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత దగ్గర నుంచి నేతలంతా కూడా అసలు స్కామే లేదు, లిక్కరే స్కామ్ లేదు, అసలు ఎక్కడ జరిగింది స్కామ్ అన్నారు. అది అసలు కేసే కాదన్నారు. కేసే కాదన్నప్పుడు కేసుకి సహకరించి కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చు కదా, ఒకటి. రెండోది, అసలు కేసే కాదు, కేసే లేదన్నప్పుడు ఎందుకు కంగారు పడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? అసలు కేసే కాదు, కేసే లేదన్నప్పుడు ఎవరు జైలుకి వెళ్ళినా, చిన్న స్థాయి వ్యక్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జైలుకి వెళ్ళినా పరామర్శించి వచ్చే జగన్ రెడ్డి గారు, లేదా ఇంటికి పిలిపించుకొని పరామర్శించే జగన్ రెడ్డి గారు, లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళిన జగన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు Mithun Reddy. మరి ఆయన జైలుకి వెళ్తే ఎందుకు పరామర్శించలేదు? ఏంటి, ఏమైనా లింక్ ఉందా? మరి జైలు నుంచి బయటికి బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా ఆయన ఎందుకు పరామర్శించలేదు? అంటే వీటికి ఏమన్నా లింక్ ఉందా అని ఒకసారి మనం ప్రశ్నించుకోవాలా. దీనివల్ల మనకు అర్థమవుతుంది ఎక్కడ లింక్ ఉంది, వాళ్ళు నిజంగానే భయపడి ఇట్లా మాట్లాడుతున్నారా అనే అంశం మీద మనం వ్యవహరించాలి. రెండో అంశం, లిక్కర్ స్కామ్ విషయం చూసినట్టయితే మిథున్ రెడ్డికి ఎప్పుడైతే బెయిల్ లభించిందో, అంతకుముందు ఒక ముగ్గురికి బెయిల్ వచ్చిందో, మరి కేసు నీరు గారిపోతుందని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా కొంత అసంతృప్తిని వ్యక్తం చేసిన మాట వాస్తవమే. అయితే ఎవరికైనా బెయిలు ఇవ్వటానికి, బెయిల్ నిరాకరించడానికి కోర్టు వారి ముందు కొన్ని నిష్పక్షపాతంగా ఆలోచించి కొన్ని ఆధారాలు బేస్ చేసుకొని ఆ టయానికి ఉన్న ఆధారాలు ఎలా ఉన్నాయి, డాక్యుమెంట్స్ వీళ్ళ అగెనెస్ట్గా ఎలా ఎస్టాబ్లిష్ అయినాయి, ఇంకా వీళ్ళని బయటికి ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారా, కేసు ముందుకి జరగాలి అంటే వీళ్ళని బెయిల్ ఇవ్వాలా లేదా, ఇటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇవ్వటం ఇవ్వకపోవటం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఏడుగురికి సుప్రీంకోర్టు వాళ్ళు బెయిల్ నిరాకరించారు. నిన్న జరిగిన సంఘటన బెయిల్ నిరాకరించారు అంటే వాళ్ళ మీద ఆధారాలు, డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ స్ట్రాంగ్గా ఉన్నాయి, వాళ్ళ పాత్ర ఉంది అని. సరే, మరీ ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే చెవిరెడ్డి విషయం మనం మాట్లాడదాం. Chevireddy Bhaskar reddy, వీళ్ళ నిందితులు అక్యూజ్డ్ అందరిలో 12 మంది అక్యూజ్డ్ ఇప్పటికి అరెస్ట్ చేస్తే అక్యూజ్డ్ అందరిలోకి కొద్దిగా ఓవర్గా ఎక్సెంట్రిక్గా బిహేవ్ చేస్తున్నటువంటి వ్యక్తి చెవిరెడ్డి. ఎందుకంటే ఆయన పాత్ర స్వయంగా ప్రత్యక్షంగా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పవలసి వస్తే TUDA, Tirupati urban development authority నుంచి ఆ నిధులు కూడా మద్యం స్కామ్లోకి వాడటం అనేది ఎస్టాబ్లిష్ అయింది. తుడాకి సంబంధించిన వెహికల్స్ మద్యం స్కామ్లో పైసలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాడిన విషయం అర్థమవుతుంది వెలుగులో, అంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్. తుడాకి సంబంధించిన ఎంప్లాయీస్ పేమెంట్ బై తుడా, ఆ ఎంప్లాయీస్ను వాడేసి మద్యానికి సంబంధించిన సొమ్ముని ఎలక్షన్లో డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వాడిన విషయం వెలుగులోకి వచ్చింది. ఎలక్షన్ టైంలో 8 కోట్లు పట్టుబడితే సరే అనూహ్యంగా నెల్లూరు ప్రాంతానికి చెందిన ప్రద్యుమ్న అతన్ని వెలుగులోకి తీసుకొచ్చి అది నాదే అని ఏదో ఎస్కేప్ అయ్యారు. ఏదేమైనా ఈ లిక్కర్కి సంబంధించిన పైసల విషయంలో చెవిరెడ్డి కొడుకు సిఎంఆర్ సంస్థకి నిధులు మళ్లించిన విషయం డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇన్ని ఎవిడెన్సెస్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత Chevireddy Bhaskar reddy కానీ వాళ్ళ కొడుకు కానీ లేదా మిగతా ఆరుగురు కానీ బెయిల్ నిరాకరించారంటే స్పష్టంగా వీళ్ళ పాత్ర ఉంది. సరే, ఇంతకుముందు మీరు మాట్లాడుతూ నకిలీ మద్యం స్కాము వెలుగులోకి వచ్చిందన్నారు. వెలుగులోకి రాలా, సృష్టించారు. నకిలీ మద్యం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేసిన కుటీర పరిశ్రమ కాదు. అది ఈ నకిలీ మద్యం కేసులో A1గా ఉన్న జనార్దన్ రావు చెప్పిన సమాచారం ప్రకారం ఎప్పటి నుంచో జోగి రమేష్ వాళ్ళకి జాయింట్ వెంచర్, అది ఎప్పటి నుంచో చేస్తున్న కథ కార్ఖానా. అది ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చింది కూటమి వాళ్ళు, పట్టుకుంది కూటమి వాళ్ళు, ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది కూటమి వాళ్ళు. కాబట్టి నకిలీ మద్యం కేసు రూపంలో లిక్కర్ స్కామ్ నీరుగార్చాలన్న కుటిల ప్రయత్నం వర్కౌట్ కాల, సక్సెస్ అవ్వాల. సో ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ప్రధానంగా అంతిమ నిందితుడు వైపు వేళ్లు చూపిస్తూ ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ సోదాల్లో ఈ మధ్యకాలంలో ప్రధానంగా మనకి జగన్ రెడ్డి గారికి దగ్గర చుట్టాలు సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, వాళ్ళకి సంబంధించిన ఆఫీసుల్లో ఇళ్లల్లో సోదాలు చేసినప్పుడు కీలకమైన డాక్యుమెంట్స్ లభ్యమైనట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చెబుతున్నారు. దాన్ని పరిశీలిస్తే అందులో కొన్ని ప్రధాన నిందితుడి పేరు బయటకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత Mithun Reddy గారి ఫోన్ని కూడా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ పంపిస్తే అక్కడ సమాచారాన్ని కూడా ఎక్కడ లింక్ అనేది తెలిసే అవకాశం ఉంది. ఈ కేసులో అప్పటి మంత్రిగా ఉన్న నారాయణ స్వామి ఫోన్ ఆల్రెడీ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీస్కి పంపించారు. అది వెలుగులోకి వస్తే ఆయనకి ఎవరు డైరెక్షన్స్ ఇచ్చారు, ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఈ కేసులో ఇవన్నీ చేయమని ఆయనకు ఆదేశాలు ఇచ్చింది ఎవరు అనేది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సో ఒక సైడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దగ్గర కీలక ఆధారాలు వెలుగులోకి రావడం, ఇంకొక సైడు ఈ ఫోన్లో సంభాషణలు వెలుగులోకి తీయటం, Mithun Reddy గారి పాత్ర ఎస్టాబ్లిష్ అవటం, దీని ద్వారా వెనక జగన్ రెడ్డి గారు ఆ కుటుంబం ఇంకెవరున్నారనేది వెలుగులోకి తీయటానికి కొద్దిగా ముందుకెళ్తున్నారు. ఈ బెయిల్ రిజెక్షన్ చేయటం వల్ల డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి రిజెక్ట్ చేశారు. ఇంకా దర్యాప్తు వేగవంతం అయితే మాత్రం అంతిమ లబ్ధిదారుని తొందరలోనే తేల్చే అవకాశం ఉంది అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈడీ వాళ్ళ దూకుడు కానీ, సిట్ వాళ్ళు నిష్పక్షపాతంగా ముందుకు వెళ్తున్న విషయం కానీ, రోజుకొక కొత్త వ్యక్తి పేరు, రోజుకొక కొత్త ఇష్యూ, రోజుకొక కొత్త మలుపు తిరుగుతూ కొత్త విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తూ ఉన్నారు. కొత్త పేర్లు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ప్రస్తావన తీసుకుంటే ఆఫ్రికాలో రెడ్డిస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ అక్కడ నుంచి మూలాలు ఏపీకి తీసుకొచ్చారు. ఇవన్నీ కొన్ని కొత్త అంశాలు కూడా మనకు వెలుగులోకి వస్తున్నాయి. జనార్దన్ రావు కొన్ని కొత్త అంశాలు తీసుకొచ్చాడు, కల్తీ మద్యంలో A1గా ఉన్నటువంటి నిందితుడు. సో ఇవన్నీ అంశాలు చూసినప్పుడు చెవిరెడ్డి కానీ ప్లస్ Mithun Reddy కానీ లేదా మన అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, జగన్ రెడ్డి వీళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది అని మనం ఆశించవచ్చు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి సీఎంఓలో పనిచేసినటువంటి వాళ్ళకి ఈ రోజున బెయిల్స్ వచ్చేసినాయి. ముఖ్యంగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, Mithun Reddy వీళ్ళకి బెయిల్స్ వచ్చినాయి. పోనీ ఆ బెయిల్స్ రద్దు చేయమని చెప్పేసి అని కోర్టులకు వెళ్ళిన సిట్టు దానిపైన ఎక్కడా రావట్లేదు. అంటే ఇది చూస్తే మరి కేసు నీరు గారిపోతున్నట్లుగానే కనిపిస్తోంది అన్నటువంటి అభిప్రాయాలు ఉన్న నేపథ్యంలో ఈ పరిణామాన్ని, తాజా పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
రెండు అంశాలు. సీఎంఓలో పనిచేసిన ప్రధానమైన జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవులుగా చెప్పబడుతున్న ముగ్గురు వ్యక్తులు కూడా 110 రోజులు జైలు జీవితం అనంతరం బెయిల్ లభించింది. తర్వాత Mithun Reddy గారికి 73 రోజుల తర్వాత బెయిల్ లభించింది. అయితే వీళ్ళకి ఆ టయానికి ఇన్వెస్టిగేషన్ వీళ్ళతో ఇంకా చేయాల్సిన పెండింగ్ ఉందా, వీళ్ళతో ఇప్పుడు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అవసరం లేదా, తర్వాత ఆ అంశాలను బేస్ చేసుకొని అప్పట్లో వాళ్ళకి బెయిల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏడుగురికి రిజెక్ట్ చేయటం అంటే ఏడుగురికి ఇంకా విచారణ చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు బెయిల్ ఇవ్వటం వల్ల మిగతా విచారణ జరగటానికి అభ్యంతరకరంగా మారే అవకాశం ఉంది, సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి విచారణ అయ్యేంతవరకు బెయిల్ ఇవ్వకూడదని కోర్టు వారు నమ్మారు కాబట్టి ఆ రెలవెంట్ రిక్వైర్డ్ సపోర్టింగ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి బెయిల్ తిరస్కరించారు. అంటే కేసు ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంది అని మనం భావించవచ్చు.
Thank you sir.
Thank you.